స్తు నామంలో మీ అందరికి వందనాలు యో నామంను ఆశ్రయించి మన దేవుణ్ణి నమ్ముకున్న అని అనురాయబడింది అవుని ఉదయకాల సమయంలో మన జీవితంలో చాలాసార్లు మనం గుర్తించవలసిన ఏంటంటే మన ఆత్మీయ జీవితంలో ఒడుదుడుకులు వస్తూ ఉంటాయి ఇస్రాయేలీలు దేవుణ్ణి వెంబడించినంత కాలం ఇస్రాయల్కి ఏ కుదు కలగలేదు కానీ ఎప్పుడైతే వారు బలహీనతల్లో లేదా శత్రువుకు అవకాశం ఇచ్చారో వారి జీవితంలో శత్రువు చేత వాళ్ళు ఓడించబడ్డము విరిపించబడ్డము బాధించబడ్డము జరిగింది మన జీవితాలలో మనకు వచ్చిన కష్టాలకు మనకు వచ్చిన నిందలకు మనకు వచ్చిన అవమానాలకు చాలాసార్లు దేవుణ్ణి దించకూడదు అందుకే దేవుని వాక్యం రాయబడింది యహోవా నామమును ఆశ్రయించి దేవుణ్ణి నమ్ముకున్న వల్ల రాయబడింది ఉంది యువదేకాల సమయంలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించింది వాస్తవం అయితే నువ్వు ఆయన మీద అనుకుంటావు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించింది వాస్తవం అయితే నువ్వు ఆయన మీద మాత్రమే నీ హృదయాన్ని కేంద్రీకరింపు చేసుకుంటావు నువ్వు ఆయనతో నడుస్తున్నది వాస్తవం అయితే ఆయన చేయి పట్టుకొని మౌనంగా ఆయన్ని వెంబడిస్తావు కుమారుడే రీతిగా అయితే తండ్రిని వెంబడిస్తాడో ఆ రీతిగా నీవు యేసును వెంబడించగలవు అవును అందుకే వాక్యం రాయబడింది యహోవా యహోవా నాకు నమ్ముకొనదగిన సహాయకుడు ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి జీవితంలో నమ్ముకొనదగిన సహాయకుడుగా ఆయన జీవితంలో ప్రత్యక్షం కాబోతున్నాడు మన జీవితంలో ఆత్మీయమైన చీకటి మన చుట్టూ కమ్ముకున్నప్పుడు నువ్వు అటు ఇటు పరుగులెత్తకూడదు నీ పరుగును ఎప్పుడైతే ఆపి యేసు వైపు నిధాన్ని చూస్తావో అప్పుడు నీ జీవితంలో అద్భుతాలను చూస్తావు చాలాసార్లు దేవుణ్ణి నీ జీవితంలో చేయనీయకుండా నువ్వు కట్టుపాడేస్తుంటావు నిన్నే నువ్వు దేవుణ్ణి పని చేయనియకుండా నువ్వు కట్టిపడేస్తుంటావు దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు కట్టి పడేస్తావో ఆయన జీవితంలో ఏమీ చేయలేడు అవును నువ్వు ప్రార్థించకపోవడమే దేవుని చేతులు పడేయడు నువ్వు ప్రార్థించకపోవడమే దేవునికి పని కల్పించకపోవడం నువ్వు ప్రార్థించకపోవడమే దేవుని చేతులు పడేయడం ఆలోచించావా ఈ ఉదయం సమయంలో దేవుని వాక్యం చెబుతుంది ఏమైనా తెలుసా నీవు యోహోవాను నమ్ముకున్న వాళ్ళను అవును నీ పరిస్థితులు ఎన్నైనా కూడా ఈరోజు మన జీవితాల్లో ఎన్ని ఆటుపోట్లైనా నువ్వు ఏ సుఖిస్తున్నందు నుంచి ఆయన వైపు చూడు ఆయనని గమ్యం చేర్చగలడు నీ గురుని మార్చగలడు నీ స్థితిని మార్చగలడు దేవుణ్ణి నాశీర్దించి దీవించనుగాక ఆ మెయిన్